నమస్కారం అండి. ఈరోజు మనం హిందూ వివాహ సంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన తాళిబొట్టు లేదా మంగళసూత్రం గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. తాళిబొట్టు కేవలం ఒక ఆభరణం కాదు, అది వివాహ బంధానికి, భార్యాభర్తల అనుబంధానికి ప్రతీక. పెళ్లి తంతులో వధువు మెడలో వరుడు మంగళసూత్రాన్ని కట్టడం అత్యంత పవిత్రమైన ఘట్టం. ఇది ఇద్దరినీ ఒక్కటి చేసే ఒక దృఢమైన బంధం. మరి దీని వెనుక ఉన్న అసలు అర్థం, ఆచారం ఏమిటో చూద్దాం. తాళిబొట్టు అనేక రకాలుగా ఉంటుంది, కానీ దానిలో ప్రధానంగా రెండు భాగాలుంటాయి: పసుపు తాడు లేదా బంగారు గొలుసు మరియు బొట్టు లేదా పెండెంట్. ఈ బొట్టు బంగారంతో తయారవుతుంది, ఎందుకంటే బంగారం పవిత్రతకు, శ్రేయస్కు చిహ్నం. కొందరు దేవుని ప్రతిమలు లేదా తమ ఆచారాలకనుగుణంగా ఇతర చిహ్నాలను కూడా ధరిస్తారు. మంగళసూత్రం భర్త దీర్ఘాయువును, కుటుంబం యొక్క శ్రేయస్సును సూచిస్తుందని నమ్మకం. అష్ట మంగళసూత్రాలు ధరించడం కూడా కొన్ని ప్రాంతాలలో ఆచారంగా ఉంది. పెళ్లైన స్త్రీలు ఎల్లప్పుడూ మంగళసూత్రాన్ని ధరించడం మన సంప్రదాయంలో భాగం. ఇది వారి వైవాహిక స్థితిని తెలియజేయడమే కాకుండా వారికి ఒక రకమైన రక్షణగా ఉంటుందని విశ్వసిస్తారు. కొన్ని ప్రాంతాలలో పెళ్లి సమయంలో మూడు ముళ్ళు వేసి మంగళసూత్రాన్ని కడతారు. ఇది మన గొప్ప సంస్కృతి, సంప్రదాయాలలో ఒక ముఖ్యమైన ఆచారం. తాళిబొట్టు కేవలం గొలుసు కాదు, అది ఒక భరోసా, ఒక నమ్మకం, ఒక బంధం. చూశారు కదా, మన ఆచారాల వెనుక ఎంత గొప్ప అర్థముందో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.